హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్కి మనం ఇలా జెరీ లైన్స్ అయితే వేయించాము. సో ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఒక్కొక్క కలర్ అనేది చూపించేస్తానండి, చాలా బాగున్నాయి అనమాట కలర్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో మనం నేపిచ్చి సేల్ చేస్తామన్నమాట. సో అలాగే ఎవరికైనా సేల్స్కి కావాలన్నా కూడా మేము నేసిస్తామండి. ముందుగా ఆర్డర్ ఇచ్చేస్తే కనుక మేము నేసిస్తామన్నమాట. సో ఎవరికైనా చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా మేము నేసి ఇస్తాము. మేము సొంతంగా మేము నేపిస్తామండి హ్యాండ్లూమ్ శారీస్ అనేది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో కాటన్ బై పట్టు ఉంటుందండి. కంపల్సరిగా మ్యా ఎక్కువ శాతం కాటనే మిక్స్ ఉంటుందండి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో. సో ఎందుకంటే మనము దోనికి చుట్టేది కాటన్ వస్తుంది, మనం నేసేది వచ్చేసరికి పట్టు దారం వస్తుంది అనమాట, ఎల్టీ పట్టు వస్తుంది అనమాట. సో ఇది కాటన్ బై పట్టు అనమాట. సో అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనము నేస్తాము. సో అలాగే పవర్లూమ్కి హ్యాండ్లూమ్కి చాలా వేరియేషన్ అయితే ఉంటుందండి. సో అవి చూసి మీరు ఎక్కడైనా కూడా పర్చేస్ చేయండి. సో పవర్లూమ్ శారీస్ కాస్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటాయి. సో దానికి దీనికి డిఫరెన్స్ కూడా అలాగే ఉంటుందండి. సో హ్యాండ్లూమ్కి పవర్లూమ్కి చాలా తేడా అయితే ఉంటుంది. సో నేను వన్ బై వన్ అన్ని కలర్ కలర్స్ అనేది చూపించేస్తున్నాను. సో మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కూడా అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. సో వాట్సాప్ నెంబరు, సో దానికి అనేది వాట్సాప్ చేసేయండి. అండ్ త్వరగా బుక్ చేసేసుకోండి. కలర్స్ అనేది ఉండవన్నమాట, మళ్ళీ వచ్చిన కలరు మళ్ళీ రాదనమాట. సో ఎప్పుడు వచ్చిన కలరు మళ్ళీ రాదనమాట. సో అలా అనమాట. సో కలర్స్ అన్నీ చాలా మంచి కలర్స్ నేర్పించాము. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి ప్రతి శారీ కూడా. సో కొన్ని వరకు శారీస్ ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో సేమ్ అన్నీ ఇలాగే ఉంటాయి కాబట్టి మీకు లాస్ట్లో అన్నీ మొత్తం మీకు ఒక్కొక్క వన్ బై వన్ పెట్టేస్తానండి బల్ల మీద. మీకు ఏది నచ్చినా కూడా అండ్ టిక్ మార్క్ పెట్టుకొని అండ్ వాట్సాప్ చేసేయండి. సో కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఈ ఈ కలర్ చూడండి, డిఫరెంట్గా ఉంది కలర్ అనేది. మనము బ్లాక్లో ఆరెంజ్ కలర్ అయితే నేర్పించామండి. సో ఇది ఒక డిఫరెంట్ కలర్ అయితే వచ్చింది. దీనికి మనము అండ్ గ్రే కలర్లో యాష్ కలర్లా ఉంది, ఒక అదొక డిఫరెంట్ కలర్ అయితే వచ్చింది. సో పళ్ళు బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఇవన్నీ కూడా మనం వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. మంగళగిరి హ్యాండ్లూమ్ అనేది చాలా ఫేమస్ అనమాట. సో చాలా బాగుంటాయి శారీస్ అనేది. లుక్ అనేది చాలా మారిపోతుందండి, చాలా నైస్గా ఉంటాయి ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక. హ్యాండ్లూమ్ శారీస్ ఒక డిఫరెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది అన్నమాట.
ఈ శారీస్ కడితే కనుక. సో ఈ శారీస్ మళ్ళీ మనము ఎప్పుడు కట్టుకోలేని వాళ్ళము మళ్ళీ ఒకసారి కట్టామంటే సో దీని మీద ఇంట్రెస్ట్ వస్తుందండి శారీస్ మీదకి. సో అంత లుక్ ఉంటుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క లుక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఫిఫ్టీ బోర్డర్లు ఒకలా ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఒకలా ఉంటుంది, సో ప్లెయిన్ శారీస్ ఒకలా ఉంటాయి. సో డిఫరెంట్గా ఉంటుంది. మనం ఏది కట్టుకున్న మంగళగిరి హ్యాండ్లూమ్ అనేది చాలా లుక్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో అలా కలెక్షన్ అనేది చాలా బాగుంది. ఇవన్నీ మా సొంత మగ్గాల మీద నేస్తామండి. సో ఇలాగే నీలవేణి హ్యాండ్లూమ్స్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు తప్పకుండా కావాలి. సో ఈ చిన్న అండ్ బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసాము. సో మీ దీవెనల వల్ల ఇంకొంచెం ఇంకొంచెం పైకి వెళ్ళాలని అయితే కోరుకుంటున్నాను. తప్పకుండా మీ సపోర్ట్ అనేది కావాలి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి మనము అండ్ కాఫీ కలర్ కాంబినేషన్లో నేర్పించాము. చాలా బాగుంది ఇది కూడా. సో పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. ప్రతిదానికి పళ్ళు అనేది ఇలాగే నేస్తామన్నమాట. సో బ్లౌజు అండ్ కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేస్తుంది. సో ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. సో మీకు అన్నీ కూడా ఒక్కొక్క శారీ అనేది పెట్టేస్తానండి. ఇందులో వైలెట్లో ఒక టూ త్రీ షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అది చూసి మీరు బుక్ చేసుకోండి. సో విడిగా మీకు పిక్ పెట్టమన్నా కూడా పెడతాను. సో వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేసి మీకు ఏ శారీ మీకు ఏ శారీ కావాలన్నా కూడా అండ్ టిక్ మార్క్ పెట్టేస్తారంటే అండ్ వాట్సాప్కి నేను ఆ శారీ ఒకసారి మీకు ఓపెన్ చేసి అండ్ సెండ్ చేస్తానండి పిక్ అనేది. సో మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏంటనేది శారీ అనేది. సో ఎందుకంటే ఇక్కడ అన్ని శారీస్ ఓపెన్ చేయలేదు కాబట్టి మీకు అదొక ఆప్షన్ అనేది ఇస్తున్నాను. సో ఒక త్రీ ఫోర్ శారీస్ తీసుకుంటే కనుక మీకు వీడియో కాల్ కూడా ఉంటుంది. సో వీడియో కాల్లో మీకు చూపించాక బుక్ చేసుకుందరు. సో బుకింగ్ అనేది తీసుకుంటాను. సో ఎందుకంటే మనకి వేరియేషన్ అనేది ఉంటుందండి అండ్ వీడియోకి రియల్గా కొంచెం వేరియేషన్ అనేది కంపల్సరీగా అయితే ఉంటుంది. సో అందుకనే నేను ఇలా వీడియో కాల్లో చూపిస్తానని చెప్తున్నాను. సో ఆ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక లేట్ చేయకుండా అండ్ వాట్సాప్లోకి వచ్చేసేయండి అందరూ కూడా. సో మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది. సో ఈ సారీ బోట్ నెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ఒకళ్ళ దగ్గర చూసాను ఈ సారీ అనేది సింపుల్గా చాలా బాగుందండి. వాళ్ళు బోట్ నెక్ కుట్టించుకున్నారు, చాలా చాలా బాగుంది అండ్ సింపుల్ సూపర్గా ఉందండి. నాకు బాగా నచ్చింది. సో ఈ సారీ నేను స్టిచ్చింగ్ చేసుకుంటే సో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను వేర్ చేసిన తర్వాత మీకు పిక్ అనేది యాడ్ చేస్తానండి, ఎలా ఉంటుంది ఏంటనేది. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. So thank you so much అండి.